హాయ్ ఆల్, ఈ వీడియోలో మనము కూ అనే ప్లాట్ఫామ్ని, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ shut down అవుతుంది అనేది ఒక న్యూస్ అనమాట. దీని గురించి నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను అసలు ఏం జరిగింది అనేది. సో కూ అనేది లాక్డౌన్ టైంలో ఇది ఒక కొత్త సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని ఇండియన్స్కి బిల్డ్ చేయాలనే పాయింట్తో ఒక ఇద్దరు ఫౌండర్స్ దీన్ని బిల్డ్ చేయడం జరిగింది. ఈవెన్ దీనికి మంచి ఆదరణ కూడా వచ్చింది మన ఇండియాలో. అండ్ దాని తర్వాత ఈవెన్ బ్రెజిల్లో ఈ కూ అనే ప్లాట్ఫామ్ ట్రెండింగ్గా ఉంది, అక్కడ ఎక్కువ ఇన్స్టలేషన్స్ అవుతున్నాయి అనేది కూడా మనం చూసాము. నేను ఒక వీడియో చేశాను, మన ఛానల్లో పెట్టాను. ఒకవేళ ఎంతమందికి ఆ వీడియో చూసారో లేదో తెలియదు. అంటే మంచి సోషల్ మీడియా ప్లాట్ఫామ్గానే ఎదుగుతుంది అనుకున్న టైంలో ఏమైందంటే మానిటైజేషన్ అనేది ప్రాబ్లం అనమాట. ఇప్పుడు ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయినా సరే, ఏ బిజినెస్ అయినా సరే డబ్బులు రాలేదు అంటే ఇంకా సస్టైన్ అవ్వడం అంటే కొనసాగడం అనేది కష్టంగా అవుతుంది. ఈ ఒక డీల్ ట్రై చేసినట్టున్నారు అక్విజిషన్కి, అది ఫెయిల్ అయినట్టుంది. సో కంపెనీ కంప్లీట్గా షట్ డౌన్ అవబోతుంది అనమాట. సో ఎందుకు షట్ డౌన్ అవుతుంది అనే పాయింట్ పైన ఒక పర్సన్ లింక్డ్ఇన్లో ఒక పోస్ట్ చేశాడు. దానివల్ల నాకు ఇది తెలిసింది. గూగుల్లో చెక్ చేసి ఈ న్యూస్ అప్డేట్ మీకు ఇస్తున్నా. As a digital marketers, as a social media platforms యూజర్స్గా, మనం సోషల్ మీడియా మార్కెటర్స్గా మనకి అప్డేట్ తెలియడం ఇంపార్టెంటే. మీరు ఈ కొన్ని రోజుల క్రితం కేటీఆర్ గారు ఒక వీడియోలో చెప్పారు, అంటే ఒక కాన్ఫరెన్స్లో చెప్పినట్టున్నారు, గుర్తుందా మీకు? ఈ ఇన్స్టాగ్రామ్, గూగుల్, యూట్యూబ్ మనం చేయలేమా అని అన్నాడు అనమాట. గుర్తుందా లేదా? ఒకవేళ ఆ వీడియో చూసినట్లయితే జస్ట్ ఒకసారి రీకాల్ చేసుకోండి. కేటీఆర్ గారు అన్నారనమాట, యాక్చువల్గా మనం కూడా we can also build cut, కాకపోతే ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అనేది ఒకసారి చూద్దాం. ఈ పోస్ట్లో శివం అనే పర్సన్ ఈ పోస్ట్ చేశాడు. ఇది ఒకసారి చదువుదాం. చదివి నేను తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరేం వరి అవసరం లేదు. సో it's sir ఏమంటున్నా అంటే, Koo is shutting down and as a user who has regularly used it for 2 years I'm sharing it to my sense. అంటే 2 years తను యూజ్ చేశాడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కూని, అండ్ దాని తర్వాత అతను అబ్జర్వ్ చేసిన పాయింట్స్ ఇందులో చెప్పాడు. It's a business lessons మనకి ఇందులో ఉన్నాయి, ఒకసారి చూద్దాం. Let's talk about the category. Category అంటే ఇది B2C కిందికి వస్తుందని చెప్పాడు. సో ఇది social media platform and it's B2C కిందికి వస్తుంది. సో ఇక్కడ హార్డెస్ట్ పాయింట్ ఏంటి అంటే ప్రోడక్ట్ని బిల్డ్ చేయడంలో కూని వాళ్ళు బిల్డ్ చేయగలిగారు, బట్ బిల్డింగ్ మాత్రమే కాదు ఇంపార్టెంట్, దాంతో డబ్బులు సంపాదించడం ఇంపార్టెంట్ ఏ బిజినెస్ అయినా సరే. సో మీరు ఒకవేళ ఇంత గతంలో మంచి మంచి బిజినెసెస్ కూడా షట్ డౌన్ అవ్వడం కావచ్చు, మనం చూసాం. ఎక్కడంటే మెయిన్గా చాలా కారణాలు ఉండొచ్చు, బట్ మానిటైజేషన్ కనుక అంటే లేదంటే ఇంకా కష్టమే బిజినెస్ అనేది సస్టైన్ అవ్వడం అనేది. సో వీళ్ళు ఒక ప్లాట్ఫామ్ని బిల్డ్ చేశారంట 2015లో. అప్పుడు వీళ్ళకి అర్థమైంది, అంటే ఇది ఒక చాలా కష్టమైనది ఒకవేళ ప్లాట్ఫామ్ని బిల్డ్ చేయడం అనేది అర్థమైంది. సో ఈ సెగ్మెంట్లో వీళ్ళకి అంటే మెయిన్గా కాంపిటీషన్ ఏంటి? యూట్యూబ్.
యూట్యూబ్ ఎవరిది? గూగుల్ది. సో అక్కడ వీళ్ళకి కష్టం అవుతుంది కాంపీట్ చేయడం. అండ్ ఎక్కువ శాతం యూట్యూబ్ ఆల్రెడీ వాడతాం కాబట్టి. దాని తర్వాత మెటా, ఫేస్బుక్ కంపెనీ ఏదైతే ఉందో, ఫేస్బుక్ కానీ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఏవైతే ఉన్నాయో అవి చాలా, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ కూడా చాలామంది వాడుతున్నారు, అప్పట్లో తక్కువ ఉండే కావచ్చు. ఫేస్బుక్కి 3 బిలియన్ యూజర్స్ దాటారు రీసెంట్గా, ఇన్స్టాగ్రామ్కి 2 బిలియన్ ఆల్రెడీ దాటారు. ఇండియాలో ఆల్మోస్ట్ 99% మంది వాట్సాప్ వాడతారు. సో ఆల్రెడీ మనము ఈ ప్లాట్ఫామ్స్ని వాడుతున్నాం అనమాట. సో ఈ ప్లాట్ఫామ్స్తోనే కంపీట్ చేయాలి ఈ పర్సన్ అనేది అదే అనమాట. సో కాబట్టి ఒక్కొక్క ప్లాట్ఫామ్కి మనం ఒక్కొక్క పర్పస్ కోసం మనం వస్తున్నాం. కానీ కూకి దేనికోసం రావాలి అంటే అదొక కూని సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా ఎలా బిల్డ్ చేశారు? లోకల్ లాంగ్వేజెస్, మన ఇండియాలో మన భారతీయ భాషల్లో కంటెంట్ షేర్ చేయడం కోసం చేశారు. కానీ అది అక్కడ మిస్ అయింది అనమాట. మనం మన దేశీయ కాంటెంట్ ఏదైతే ఉందో లోకల్ లాంగ్వేజెస్ కాంటెంట్ కోసం మనం అక్కడికి వెళ్ళలేదు. ఎక్కువ శాతం ఈవెన్ ఆ కంటెంట్ ఏదైతే ఉందో అది యూట్యూబ్లో కూడా వస్తుంది, అది ఇన్స్టాగ్రామ్లో కూడా వస్తుంది. బట్ స్పెసిఫిక్ ప్లాట్ఫామ్కి ఏదైతే ఉందో దానికి మనం వెళ్ళలేకపోయాం. ఈ పోస్ట్ లింక్ కూడా నేను మీకు ఇస్తాను, వీలైతే ఒకసారి చూడండి. మీరు చూడొచ్చు. ఈ ఫౌండర్స్ ఇద్దరని చెప్పాను కదా, ఆ పర్సన్ పేరు, ఒక పర్సన్ పేరు మయాంక్, ఇంకో పర్సన్ పేరు అప్రమేయ. అండ్ వీళ్ళు ఇంతకుముందు వోకల్ అనే ప్లాట్ఫామ్ని కూడా బిల్డ్ చేశారు. వోకల్ ఒకవేళ మీకు తెలిసే ఉంటుంది. ఈ ప్లాట్ఫామ్ ఏంటి అంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్ వెబ్సైట్. ఇది question and answer website, Vocal Q&A, అంటే లోకల్ లాంగ్వేజెస్లో. I think ఇది ఉందా? ఎస్, ఇదే వోకల్. ఇదేంటంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్ యాప్. ఇప్పుడు కంప్లీట్గా హిందీలోనే తీసుకెళ్తున్నట్టున్నారు. అప్పట్లో తెలుగులో కూడా ఉండే. నేను దీనికి ఆన్సర్స్ ఇచ్చాను, నాకు చాలామంది ఫాలోవర్స్ వచ్చారు. చాలా అంటే ఆన్సర్ లిజన్స్ ఉంటాయి కదా, ఎక్కువ మంది వినేవాళ్ళు కూడా, క్వశ్చన్స్ కూడా అడిగేవాళ్ళు. అయితే ఈ ప్లాట్ఫామ్ని డెవలప్ చేసింది కూడా వీళ్ళే. సో ఈ ప్లాట్ఫామ్ అంతగా ఇప్పుడు ఎలా ఉందో తెలియదు ఈ ప్లాట్ఫామ్ది. తర్వాత ఇంకా కూ యాప్ని కూడా వీళ్ళే డెవలప్ చేశారు. బట్ కూ యాప్ అనేది అయితే షట్ డౌన్ అవుతుందని చెప్పుకోవచ్చు. సో ఇది ఒక కష్టమైన కేటగిరీ అనుకోవచ్చు బిజినెస్. ఇలా ఇక్కడ కనుక మనం స్టార్ట్ చేసి ఒకవేళ అంటే కంప్లీట్ చేయాలి అంటే. అయితే ఈ మయాంక్ కావచ్చు, ఈ అప్రమేయ సార్, వీళ్ళు ఎవరైతే ఉన్నారో కో ఫౌండర్స్. బట్ ఈ పోస్ట్లో ఇతను ఏమంటున్నాడంటే అట్లీస్ట్ వాళ్ళు ట్రై చేశారు. ఒకవేళ కష్టం, పెద్ద కంపెనీస్ ఆల్రెడీ ఉన్నాయి, India is a big market అనమాట. గూగుల్కైనా సరే, ఈవెన్ ఫేస్బుక్ అయినా సరే, వాళ్ళు ఒక స్ట్రాటజిక్గా కావచ్చు, వాళ్ళకున్న స్కిల్తో కావచ్చు, సమ్హౌ they cracked అనమాట. బట్ మన ఇండియన్ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వచ్చాయి. కూ ఒకటే షట్ డౌన్ అని కాదు, ఇంతకు ముందు కూడా ఒకటి కొన్ని వచ్చాయి, నాకు గుర్తు రావట్లేదు పేర్లు, లాక్డౌన్ టైంలో వచ్చింది. బట్ మేము వాడాము, అంటే మన ప్లాట్ఫామ్ మన వాళ్ళు తయారు చేశారు, మనం దాన్ని ఆదరించాలి అన్నట్టుగా వెళ్తున్నాం. బట్ అవి సమ్హౌ అది సక్సెస్ అవ్వట్లేదు. నియర్ అంటే రానున్న రోజుల్లో అటువంటి ప్లాట్ఫామ్ ఒకటి వస్తుంది అనేది రావాలి అని అయితే నాకైతే ఉంది. దానికి కారణం ఏంటి అంటే ఈ ప్లాట్ఫామ్స్తో ప్రాబ్లం ఏమొస్తుందంటే పాలసీస్ కావచ్చు, కమ్యూనిటీ గైడ్లైన్స్ కావచ్చు, వాళ్ళకి నచ్చినట్టు పెట్టుకొని మన కంటెంట్ ఏదైనా మనం ఏదైనా షేర్ చేయాలనుకుంటే వాళ్ళు పాలసీ వయలేషన్ అని కావచ్చు, లేకపోతే ఏదో ఒక ప్రాబ్లం, ఒక సమస్య చెప్పుకుంటా మన వీడియోస్ని, మన కాంటెంట్ని డిలీట్ చేయడం కావచ్చు, వీలైతే మన అకౌంట్నే కంప్లీట్గా డిలీట్ చేయడం కానీ జరుగుతుంది అనమాట. రీసెంట్గా మీరు చూసే ఉండొచ్చు, చాలా ఛానల్స్ని కూడా డిలీట్ చేసింది యూట్యూబ్ కావచ్చు, ఈవెన్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కావచ్చు, ఈవెన్ ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. మనది వస్తే ఇంకా బాగుంటుంది అని అయితే ఆలోచన అయితే ఉంది. చూద్దాం, మన ఇండియా నుంచి కూడా మన ఇంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, మనం యాక్చువల్గా బిల్డ్ చేయగలుగుతాం. బట్ ఇంపార్టెంట్ ఏంటంటే యూజర్స్ని అక్కడికి తీసుకొచ్చి ఆ బిజినెస్ చేయడం అనేది ఇంపార్టెంట్ అనమాట. మేబీ అక్కడే మనం ఆ ఒక్క ఆస్పెక్ట్లోనే ఫెయిల్ అవుతున్నాం అనుకుంటున్నాను నేనైతే. బట్ గోయింగ్ ఫార్వర్డ్ మనకు అది కూడా క్రాక్ చేసి రావాలని అయితే నేను అనుకుంటున్నాను. Thank you so much for watching this video. ఒకసారి చూడండి, koo shutting is koo shutting down అని కానీ కొన్ని గూగుల్లో టైప్ చేయండి, 1-2 ఆర్టికల్స్ చదవండి, జస్ట్ మీకు కొంత ఐడియా ఉంటుంది కూ ఎందుకు షట్ డౌన్ అవుతుంది కానీ అని. కానీ మీరేమనుకుంటారు యాక్చువల్గా కూ షట్ డౌన్ అవ్వడానికి? మీరు ఆల్రెడీ వాడినట్లయితే కూ, నేను వాడాను కొన్ని రోజులు, బట్ తర్వాత అన్ఇన్స్టాల్ చేసుకున్నాను. బట్ మీరు ఏ రీజన్ అనుకుంటున్నారు? బట్ ఏం చేస్తే ఇటువంటి ప్లాట్ఫామ్స్ సక్సెస్ అవుతాయి మన ఇండియాలో అనే దానిపైన మీరు కామెంట్ చేయండి, చూద్దాం.